అందరూ ఎంతోగానో ఎదురు చూస్తున్న దేవరా సినిమా ట్రైలర్ వచ్చేసింది. Man of masses junior N T R హీరోగా నటిస్తున్న ఈ హై వోల్టేజ్ యాక్షన్ థ్రిల్లర్ చిత్రంపై పాన్ ఇండియా రేంజ్లో బోలెడన్ని అంచనాలు ఉన్నాయి. సెప్టెంబర్ ఇరవై ఏడవ తేదీన ఈ యొక్క చిత్రం ప్రపంచవ్యాప్తంగా అత్యధిక థియేటర్లో విడుదల కానుంది. ఇక ఈ యొక్క మూవీ ట్రైలర్ కోసం సినీ ప్రేక్షకులంతా ఎంతో ఆతృతగా ఎదురుచూశారు. ఇక నేడు ఈ యొక్క మూవీ ట్రైలర్ను రిలీజ్ చేసింది చిత్రబృందం. ట్రైలర్ చివరిలో యాక్షన్తో ఎన్టీఆర్ విశ్వరూపం చూపించారు. హై వోల్టేజ్ సీన్లలో అదరగొట్టేశారు. సముద్ర బ్యాక్డ్రాప్ విజువల్స్ వారెవ్వాలా అనిపించేలా ఉన్నాయి. ఇక దర్శకుడు కొరటాల శివ ఈ యొక్క చిత్రాన్ని కసితో తెరకెక్కించి టేకింగ్ చూస్తుంటేనే అర్థమైపోతూ ఉంది. అనిరుద్ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ చాలా అద్భుతంగా ఉందని చెప్పాలి. ఇక బైరా అతడి దళం సముద్రం ఓడలను దోచుకుంటూ అరాచకాలు చేసే సీన్తో దేవరా ట్రైలర్ షురూ అయ్యింది. బైరా ఎంత ప్రమాదకరమో అతడు ఎవరు భయపెట్టారో చెబుతూ ప్రకాష్ రాజ్ వాయిస్ ఓవర్ ఉంది. కులం లేదు, మతం లేదు, భయం అసలే లేదు, ధైర్యం తప్ప ఏమీ తెలియని కళ్ళకు భయం పొరలు కమ్ముకున్నాయి అనే డైలాగ్స్ ఉన్నాయి. చాలా పెద్ద కథ, రక్తంతో సముద్రం ఎరుపెక్కిన కథ, మా దేవర కథ అనే వాయిస్ ఓవర్ తర్వాత దేవర భీకర యాక్షన్తో ఎంట్రీ ఉంది. తన మాట వినకుండా మళ్ళీ ధైర్యాన్ని కూడగడితే ధైర్యాన్నే చంపేస్తా, ధైర్యాన్ని చంపే భయాన్ని అవుతా అని దేవర అంటారు. ఆ తర్వాత అతడితో బైరా చేతులు కలుపుతాడు. నీ మాటే చెల్లుతుందని దేవరతో అంటాడు. అయితే వెన్నుపోటతో దేవరాను చంపాలని కుట్ర పంతాడు. ఇక దేవరా సినిమాలో ఎన్టీఆర్ డ్యూయల్ రోల్ చేస్తూ ఉన్నారు. దేవర విశ్వరూపం చూస్తుంటే అతడి కుమారుడు వర అలియాస్ వరద భయస్థుడిగా ఉంటాడు. వరాను తగం ప్రేమిస్తుంది. ఎప్పుడు చూడు పిల్లతనం పిరికితనం వాడితో ఎట్లాగే అని తగం స్నేహితులతో అంటుంది. మొత్తానికి తాజాగా విడుదలైన ఈ యొక్క ట్రైలర్ మాత్రం ప్రతి ఒక్కరిని ఆకట్టుకుంటుందనే చెప్పాలి. ఇక తాజాగా విడుదలైన ఈ యొక్క ట్రైలర్ మాత్రం మంచి రికార్డ్ స్థాయి వ్యూస్ను సొంతం చేసుకుంటూ దూసుకెళ్ళిపోతూ ఉందని చెప్పాలి. అయితే తాజాగా విడుదలైన ఈ యొక్క ట్రైలర్ను young tiger junior N T R fans థియేటర్లో వేసుకొని సందడి చేస్తున్న కొన్ని ఫోటోలు, వీడియోలు ఇప్పుడు నెటింట్లో వైరల్గా మారుతూ ఉన్నాయి. ఇప్పుడు అందుకు సంబంధించిన విజువల్స్ కూడా నెటింట్లో తెగ చక్కర్లు కొడుతూ ఉన్నాయి. అయితే జూనియర్ ఎన్టీఆర్ డయాడ్ ఫ్యాన్స్ ఈ యొక్క ట్రైలర్ను థియేటర్లో వేసుకొని సందడి చేస్తున్న ఆ ఫోటోలు, వీడియోలు మాత్రం సోషల్ మీడియాను షేక్ చేస్తూ ఉన్నాయని చెప్పాలి. ట్రైలర్కే ఈ రేంజ్లో రెస్పాన్స్ ఉంటే ఇక థియేటర్లో సినిమా రిలీజ్ అయితే ఎలాంటి సంచలనాలు సృష్టిస్తుందో వేచి చూడాలి.